నేనైతే ఈరోజు ఆడపిల్ల కోసం మాట్లాడాలనేసి వీడియో అయితే మాట్లాడుతున్నానండి. ఒక ఆడపిల్ల కోసం. మనం ఆడపిల్లలు అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా కానీ పుట్టినప్పటి నుండి చచ్చిపోయే వరకు ఎక్కడ ఎలా పుట్టినా కానీ ఆడపిల్లలమే కదా. దానికోసం నేను అయితే నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు, మన ఆడపిల్లలు అంటే ఎందుకు ఇలా అనేసి. అయితే ఇలా మాట్లాడాలి అనేసి అయితే నేను మనసులో అనుకున్నాను. అనుకొని ఈరోజు అయితే అలా మాట్లాడదాం అనేసి అయితే ఈ వీడియో పెట్టాను. ఒకవేళ తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి, ఒప్పుగా అనిపిస్తే ఒక కామెంట్ లైక్ చేయండి, ఓకేనా? నాకు అనిపించింది అందరికీ ఒకేలాగా అనిపించాలనేసి లేదు కదా, నాకు అనిపించింది నేనైతే చెప్తున్నాను. ఒక ఆడపిల్ల పేదింట్లో పుట్టినా ఉన్న ఇంట్లో పుట్టిన ఆడపిల్లే. పేదింట్లో పుట్టిందనుకోండి, ఆడపిల్ల పుట్టంగానే తల్లిదండ్రి అయ్యో ఆడపిల్ల అనేసి అంటారు. ఉన్నింట్లో పుట్టినా ఆడపిల్లేనా అనేసి అంటారు. కొంచెం పెద్దగైన తర్వాత స్కూల్లో వేద్దామంటే ఆడపిల్ల కదా, సరే పర్వాలేదు వేద్దాంలే, తొందర ఏంటి అనేసి కొంచెం లేటుగా వేశారు. అవును కదా, మమ్మల్ని అయితే లేట్గానే వేశారు. ఎప్పుడో 7 ఇయర్స్ 6 ఇయర్స్ వచ్చిన తర్వాత వేశారు మా నాన్నగారు. అలా వేస్తారు. అదే ఆడపిల్ల పేదింట్లో పుట్టి కొంచెం పెద్దగైన తర్వాత బయటికి వెళ్దాం అనుకున్నది అనుకోండి, డబ్బులు ఉండవు. డబ్బులు ఉండాలంటే బయటికి వెళ్తే డబ్బులు కావాలి. ఏం కొనుక్కున్నా కానీ మనకిష్టమైంది వేసుకుందామన్నా కానీ డబ్బు ఉండాలి. ఆ డబ్బు లేకపోతే బయటికి ఎందుకు వెళ్తుందండి? వెళ్ళదు. ఉన్న దాంతోనే తల్లిదండ్రులు తండ్రి చెప్పిన దాంతోనే సరిపెట్టుకుంటుంది కదా. ఇది అందరికీ తెలిసిన విషయమే. అదే ఉన్నింట్లో పుట్టిందనుకోండి, డబ్బు ఉంటుంది. కానీ తల్లిదండ్రి ఎందుకు అమ్మా మేము తెస్తామనేసి అంటారు, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారు. వాళ్ళు బయటికి ఎందుకు వెళ్తారండి? ఏది వచ్చినా కానీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోమ్మా అనేసి అంటారు. లేదంటే తల్లిదండ్రి కారు మీదో బైక్ మీదో తీసుకెళ్ళి కొనిచ్చి తీసుకొస్తారు. ఎక్కడండి ఆడదానికి స్వేచ్ఛ ఉందా? పేదింట్లో పుట్టినా ఉందా? ఉన్నింట్లో పుట్టినా ఉందా? ఎక్కడా లేదండి. స్వేచ్ఛ ఉంది అనుకుంటాము కానీ అసలే ఉండదు. పెద్దగా అయ్యాక అత్తగారింటికి పంపిస్తారు. సారీలు ఇచ్చి కట్నాలు ఇచ్చి మనకు సరిపడా ఏమేమి కావాలో అన్నీ ఇచ్చి అత్తగారింటికి పంపిస్తారు. అక్కడ అత్త తల్లి అవుతుందా? తల్లి అయినా కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో 9 గంటల వరకు పడుకుంటాము. అత్తగారింట్లో పడుకుంటామా? పడుకోలేము. ఎంత అత్త అమ్మ అయిపోయినా కానీ మనము కరెక్ట్ టైంకే లేవాలి. అత్తగారింటిలాగా అమ్మ వాళ్ళ ఇంట్లో లాగా స్వేచ్ఛ ఉండదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఆర్డర్ వేస్తే టిఫిన్ వస్తుంది. అత్తగారింట్లో వాళ్ళు ఆర్డర్ వేస్తే మనం టిఫిన్ చేసి పెట్టాలి. అలా ఆడదానిది ఎప్పుడైనా కానీ ఎన్ని విధాలు చేసినా ఆడది ఆడదేనండి. నాకైతే ఇప్పటి వరకు కూడా ఆడదానికి స్వేచ్ఛ వచ్చింది అనేసి అనుకుంటాము, కానీ ఎక్కడ రాలేదండి. నాకైతే రాలేదు అనిపిస్తుంది. మీకు కూడా ఆడవాళ్ళకి స్వేచ్ఛ వచ్చిందనేసి అనుకుంటున్నారా? నాకైతే అనిపిస్తలేదండి. ఎక్కడైనా ఆడవాళ్ళు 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 ఆడడమే తప్ప ఎక్కడుందండి? ఓకేనా? ఈ కొంచెం నాకు ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, కానీ ఆడపిల్ల అంటే నాకు ఎందుకో కొంచెం అందుకనేసి కొంచెం మాట్లాడలేకపోతున్నా. కానీ నేనైతే ఆడవాళ్ళ కోసం మరీ నాకు తెలిసినంత, నాకు ఆలోచనలో ఉన్నంత రాసి పెట్టుకొని మాత్రం వీడియో లాంగ్ వీడియో పెట్టాలనేసి మాత్రం నాకు చాలా ఉందండి. కాబట్టి నేను ఆడవాళ్ళ కోసం లాంగ్ వీడియో పెట్టాలనేసి అనుకుంటున్నా. కానీ ఈ వీడియో పెట్టి చూసిన తర్వాత నా వీడియో ఎంతమందికి నచ్చుతుంది అనేసి ఆ నచ్చిన తర్వాత నేను లేడీస్ కోసం చాలా వీడియోలు పెడతానండి. లేడీస్ ఇప్పుడు ఆ తల్లిగారింట్లో ఒక చిన్న ఇష్టమైన డ్రెస్ కొనుక్కుంటాము. ఎందుకమ్మా ఇది అంటారు. పోనీలే అమ్మ నాన్న చెప్పారు కదా అనేసి వేసుకోము. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఎందుకులే నీకు ఈ డ్రెస్సులు అనేసి అంటారు. అక్కడ వేసుకోము. డ్రెస్ గురించి కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ నాకు చెప్పాలని అయితే చాలా ఉంది. మీకు నా వీడియో గిట్ల నచ్చినట్టయితే ఈ వీడియోని కామెంట్స్ పెట్టండి. నేను ఆడవాళ్ళ కోసం చాలా టిప్స్ చెప్తాను. నాకు చెప్పాలని కూడా నా మనసులో ఉంది, కానీ కొన్ని చెప్పాలో చెప్పొద్దో తెలియదు కాబట్టి కొన్ని విషయాలు ఆపిస్తున్నా, కొన్ని విషయాలు చెప్తున్నా. ఇలాంటి విషయాలు అయితే మీ ముందుకు తీసుకొస్తా ఆడవాళ్ళ కోసం. కాబట్టి మన ఆడవాళ్ళు ఎంత స్వేచ్ఛ ఉంది, ఎలా ఉంది అనేసి ప్రతి వీడియోలో నేను రాసుకొని మరీ చెప్తాను. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్తోని, మీరిచ్చే లైక్తోని, మీరిచ్చే ఈ వీడియోకి సపోర్ట్తోని నేనైతే ఆడవాళ్ళ కోసం వీడియో పెట్టాలనేసి అనుకుంటున్నాను. మన లేడీస్ కోసం, లేడీస్ స్వేచ్ఛ కోసం ఎలా ఉంటుంది, ఎక్కడుంది, కనీసం మనకు ఏంటి ఉంది అనేసి మనోభావాలు అనిపిస్తాయి, కానీ అసలు లేదు. లేదు, స్వేచ్ఛ ఎక్కడుందమ్మా? ఎక్కడా లేదు స్వేచ్ఛ. కాబట్టి ఇలాంటి విషయాలు మనకు గుర్తు తీసుకురావడం అందరికీ తెలిసేనండి, కానీ గుర్తు చేయడానికి మాత్రమే నేను పెట్టాలనుకుంటున్నా. కాబట్టి ఈ వీడియోని మాత్రం ముందుకు తీసుకెళ్ళండి అందరూ, ఓకేనా అండి? అందరికీ, స్త్రీలకు అందరికీ నమస్కారము, నా హృదయపూర్వక. ఓకేనండి, బాయ్ అండి. మీరు ఆదరించండి, నేను లేడీస్ కోసం చాలా వీడియోస్ పెడతాను ఇక.